సిద్ధు రమ్యని తీసుకొని గోవర్ధన్ ఇంటికి వస్తాడు. దాంతో అక్కడ ఉన్న రమ్య కంగారు పడుతూ ఉంటుంది. బాబు వద్దు బాబు, బాబు సిద్ధు బాబు వద్దు అని చెప్పి అంటుంది. అయినా సరే సిద్ధు రమ్య మాట వినకుండా మీరు ఉండండి ఆంటీ అని చెప్పి గోవర్ధన్ గుమ్మం దగ్గరకు వెళ్ళి రే గోవర్ధన్ అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక ఆ మాట విని గోవర్ధన్కి చాలా కోపం వచ్చి ఎవడ్రా నన్ను పేరు పెట్టి పిలిచింది అని చెప్పి తుపాకీ తీసుకుని వచ్చి అక్కడ అతని గుండెల మీద అయితే గురి పెడతాడు. ఎవడ్రా నువ్వు అని చెప్పి గుండెల మీద గురి పెట్టేసరికి అక్కడ ఉన్న రమ్య అయితే బాబు సిద్ధు, సిద్ధు రా బాబు వెళ్ళిపోదాం రా బాబు అంటూ రమ్య అయితే సిద్ధుని పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక సిద్ధుని చూసి గోవర్ధన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అల్లుడు నువ్వా, రా అల్లుడు లోపలికి రా, ఇంట్లో ఎక్కడ ఇలా నిలబడ్డావేంటి, రా ఇంట్లోనికి రా అని చెప్పి గోవర్ధన్ సిద్ధుని లోపలికి తీసుకుని వెళ్తాడు. అలా సిద్ధు అయితే చాలా కోపంతో రగిలిపోతూ రమ్యని తీసుకుని లోపలికి వెళ్తాడు. ఇక దాంతో గోవర్ధన్ అయితే ఏంటి అల్లుడు ఇలా వచ్చావు చెప్పు అల్లుడు అని చెప్పి గోవర్ధన్ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సిద్ధు అయితే గోవర్ధన్తో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు మా ఇంటికి రావడం మొదటి తప్పు, మా ఇంటికి వచ్చి సెక్యూరిటీ మీద చేయి చేసుకోవడం రెండో తప్పు, అసలు నువ్వు పెద్ద తప్పు చేసి ఏం చేసావో తెలుసా, మా ఆంటీని కొట్టడం, మా ఆంటీని కొట్టడం అంటే నా మీద చెయ్యి వేసినట్టే, ఆంటీ ఇప్పుడు మీరు అందరి ముందు ఈ గోవర్ధన్ చంప పగలగొట్టండి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే గోవర్ధన్, రమ్య, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బాబు వద్దు బాబు పద వెళ్ళిపోదాం అని చెప్పి రమ్య అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గోవర్ధన్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక సిద్ధు మాత్రం లేదంటీ మీరు మాత్రం కొట్టాల్సిందే, కొట్టండి ఆంటీ నేనున్నాను మీకు కొట్టండి అని చెప్పి అంటూ సిద్ధు అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గోవర్ధన్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక సిద్ధు అన్న మాటలకు రమ్య ఆగకుండా అందరి ముందు గోవర్ధన్ చంప పగలగొడుతుంది. దాంతో గోవర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రమ్య గోవర్ధన్ చంప పగలగొట్టడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా అది చూసి షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే గోవర్ధన్ చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదంతా చూసి సిద్ధు అయితే చాలా సంతోషిస్తాడు. ఇప్పుడు సరిపోయింది కదా, ఇంకొకసారి మా ఇంటికి రావాలని చూస్తే మర్యాదగా ఉండదు, ఇంకొకసారి నువ్వు మా ఇంటికి రాకు అని చెప్పి సిద్ధు గోవర్ధన్కి వార్నింగ్ ఇస్తాడు. దాంతో గోవర్ధన్ అయితే అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళ ఇంట్లో అందరూ కూడా చూస్తూ ఉండగా గోవర్ధన్ చంప రమ్య పగలగొట్టడంతో అది చూసి గోవర్ధన్ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక రమ్య వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటే సిద్ధు మాత్రం రమ్యని తీసుకుని వెళ్తూ ఉంటాడు. మా ఆంటీకి నేను ఉన్నానని చెప్పి అంటూ ఉంటాడు. Please subscribe.